ఒక లెహంగా విత్ బ్లౌజ్ చక్కగా చూడొచ్చండి.
దుపట్టా.
ఫ్యాన్సీ ఐటమ్, బిగ్ బోర్డరు, మధ్యలో జరీ లైన్స్ కూడా అయితే వచ్చేసాయి. ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్, కింద బోర్డర్ కూడా డిఫరెంట్ ఉంది, అది కూడా వీవింగ్ తోనే వచ్చిందండి. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ గా ఇచ్చారనమాట వీవింగ్ అనేది. టిష్యూ బెనారసి సాఫ్టీ, అది కూడా ప్లస్ సెల్ఫ్ వీవింగ్ కూడా ఉంది. శారీ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చేసారో. శారీ కూడా చాలా క్లాసీగా కనిపిస్తుంది, అసలు ఎంత బాగా కనిపిస్తుందో శారీ కూడా. చూడండి ఎంత బాగున్నాయో. ఇదైతే పళ్ళు పట్టు కాబట్టి నేను ఎక్కువ మొత్తం ఓపెన్ చేయట్లేదు. టిష్యూ బ్రైడల్ శారీస్ చెప్పాలి అంటే
టిష్యూ బ్రైడల్ శారీస్, మొత్తం బ్రైడల్ వేర్,
మొత్తం ఆల్ ఓవర్ అంతా జాల్ డిజైన్ ఇచ్చేసారు.
జాల్ డిజైన్,
హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మీకోసం సూపర్ సూపర్ కలెక్షన్స్, అది కూడా ఎవ్వరు ఊహించని ఆఫర్స్లో అయితే తీసుకొచ్చేసాను. మంచి బిగ్గెస్ట్ ఆఫర్స్ అండి గీతా శారీస్ దగ్గర నుంచి అనమాట. ఈ రోజు కూడా మీకోసం సూపర్ ఆఫర్స్ అయితే తీసుకొచ్చాను. అడ్రస్ వచ్చేసరికి మనకి Patel Market, Agarwal College opposite side అయితే లొకేట్ అయి ఉంటుంది గీతా శారీస్ అండి. ఇక్కడ మినిమం బిల్లింగ్ ఏం లేదు, GST కూడా ఏం లేదు. కాకపోతే మీకు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం 1-2 శారీస్ కాకుండా సింగిల్ సెట్ అనమాట. అంటే ఒక సెట్లో 4 శారీస్ రావచ్చు, 6 శారీస్ రావచ్చు. అట్లా సింగిల్ సెట్ మీరు ఆర్డర్ చేసుకున్నా కూడా డెలివరీ ప్రొవైడ్ చేస్తారు. షాప్కి విజిట్ చేసిన సింగిల్ సెట్ కూడా అయితే తీసుకోవచ్చు అంటే GST అయితే ఏం లేదు. ఇక్కడ మీకు డైలీ వేర్ నుంచి ప్యూర్ పట్టు శారీస్ వరకు అన్ని దొరికిపోతాయి, లెహెంగాస్ కలెక్షన్స్ కూడా.
అన్ని వెరైటీ దొరుకుతాయి.
ఓకే సార్, మరి ఈరోజు వీడియోలో ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు ఏంటి?
కొత్త కొత్త న్యూ రకాలు ఇస్తా, అన్ని ఆఫర్ రేట్ బెస్ట్ రేట్లో ఇస్తాను నీకు. అన్ని వెరైటీ మార్కెట్ నుంచి అన్ని తక్కువ రేట్లో ఇస్తాను నీకు.
ఓకే సార్, సో ఫస్ట్ లెహెంగానా? ఒక లెహెంగా విత్ బ్లౌజ్ చక్కగా చూడొచ్చండి, ఎంత మంచిగా ఇచ్చారో కదా.
దుపట్టా
డోలా మంచి డిజిటల్ ప్రింట్, అది కూడా border with blouse item super ఉంది. ఫస్ట్ లెహెంగా ఎందుకు చూపిస్తున్నారు అర్థం కావట్లేదు నాకైతే. దుప్పటా కూడా, ఎందుకంటే లెహెంగాస్ అంటే ఆల్మోస్ట్ ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా 700 ప్లస్ ఉంటాయి.
100%.
అవును సార్. ఇందులో అంటే ఎన్ని పీసెస్ వస్తాయి, ఎన్ని కలర్స్ వస్తాయి?
దీంట్లో 6 డిజైన్ 6 కలర్ వేరే వేరే అన్నీ వస్తాయి.
ఓకే
అంటే ఒక్క డిజైన్లో 4 రావు, డిఫరెంట్ డిజైన్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి అన్నిలో.
ఓకే సార్, మరి ప్రైస్
ప్రైస్ మాత్రమే ఓన్లీ జస్ట్ 299 రూపీస్ పడతాయి ఇది. Only just 299 rupees.
299? 700 plus item అండి. 299 అంటే ఇంకా అసలు మామూలు ఆఫర్ కాదు నిజంగా, చాలా బెస్ట్ ఆఫర్. ఇంకా GST కూడా ఏం లేదు, సూపర్ అండి
అన్నీ మీకు డిస్కౌంట్ ప్రైస్లో దొరుకుతాయి ఇక్కడ.
నిజంగా,
Just only 299 rupees.
Super sir. మరి నెక్స్ట్ శారీ చూసుకుంటే ఇది కూడా చాలా బాగుంది.
ఇది తీసేయాలి.
ఇక్కడ చూడండి, మంచి ఫ్యాన్సీ ఐటము, బిగ్ బోర్డరు, మధ్యలో జరీ లైన్స్ కూడా అయితే వచ్చేసాయి. మంచి కలర్స్ ఉన్నాయండి ఇందులో. కలర్స్ అయితే చాలా మంచి కలర్స్ దొరుకుతున్నాయి. సో పళ్ళు పాటు దగ్గర నుంచి ఓపెన్ చేద్దాము. చూసుకుంటే ఇదైతే పళ్ళు పాట్, మంచిగా బిగ్ కలంకారీ పళ్ళు ఇచ్చారు. అండ్ ఇదన్నీ కూడా మీకు వీవింగ్ జరీ లైన్స్ అండి. శారీ కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు, చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. విత్ బ్లౌజ్ ఐటము, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు. ఓకే సార్, ఇందులో ఎన్ని కలర్స్ వచ్చినాయి?
6 కలర్ మ్యాచింగ్ వస్తాయి మేడం.
6 కలర్సా? ఓకే, చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అయితే, చాలా మంచిగా ఇచ్చారు.
మొత్తం fresh new colour matching, different colour matching.
మరి ప్రైస్ ఎట్లా పడుతుంది sir?
535 rupees only madam.
Only 535. Okay అండి, సూపర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. డిజైన్స్ కావాలన్నా ఉన్నాయా?
అన్నిలో నీకు డిజైన్ దొరుకుతాయి. ఇది జస్ట్ ఒక వీడియో మాత్రమే, దీంట్లో కొన్ని డిజైన్ చూపిస్తున్నా నీకు.
ఓకే,
నీకు అన్నిలో 30-40 డిజైన్ దొరుకుతాయి.
అచ్చా, ఓకే. నెక్స్ట్ ఐటమ్ అయితే ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్, కింద బార్డర్ కూడా డిఫరెంట్ ఉంది. శారీ ఓపెన్ చేస్తే ఇంకా బాగా తెలుస్తుంది కదా డిజైన్ అనేది. ఇది పళ్ళు పాటు మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చేసింది. శారీ పైన కింద కూడా ఈక్వల్ బార్డర్స్ ఉన్నాయండి. చూడండి ఎంత బాగుందో, చక్కగా లైట్ వెయిట్ కూడా ఉంది. అండ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింట్లో. ఇందులో కలర్స్ ఎట్లా వచ్చినాయి సార్?
4 కలర్ మ్యాచింగ్ వస్తాయి.
జస్ట్ 4ఆ?
Just 4 colour matching.
Okay,
Designs మాత్రమే 20 డిజైన్స్ వరకు దొరుకుతాయి ఎనీ టైం రెడీ నీకు.
20 designs.
20 design వరకు చిన్న 4 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తాయి.
Okay okay,
rate మాత్రమే 350 rupees only.
only 350.
350.
Okay, so next పట్టు item with work blouse. Marriage season అంటే మరి పట్టు ఐటమే కదా ఎక్కువ సేల్ అయ్యేది. మరి పట్టులో కూడా బుటీస్ వచ్చినాయి సార్. ఇది మీనా పట్టునా?
మీనా పట్టు విత్ వర్క్ బ్లౌజ్ వస్తాయి ఇది కూడా.
మీనా పట్టు. అచ్చా, ఓకే. ఓపెన్ బోర్డర్స్ కూడా ఇచ్చారండి. చూడండి అసలు ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో. రిచ్ పళ్ళు, పళ్ళుకి చక్కగా టజిల్స్ ఇచ్చారు. అసలు సూపర్ కలర్స్ ఉన్నాయండి. మొత్తం వీవింగే. ఈ మధ్యలో ఉంది చూసారా ఇట్లా క్రాస్గా, అది కూడా వీవింగ్ తోనే వచ్చిందండి. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా ఇచ్చారనమాట. వీవింగ్ అనేది సూపర్ ఉంది. ఇది వర్క్ బ్లౌజ్, హ్యాండ్స్ కంతా మీకు మంచిగా జరీ స్టోన్ వర్క్ ఇచ్చేసారు ఇట్లా చూడు. ఇది వర్క్. ఓకే, ఇందులో ఎన్ని కలర్స్ వచ్చినాయి సార్?
6 కలర్ మ్యాచింగ్ వస్తాయి మేడం.
6 కలర్సా?
3 to 4 designs దొరుకుతాయి దీంట్లో.
ఓకే, 3 2
రేట్ మాత్రమే 495 రూపీస్ పడతాయి ఇది.
ఓన్లీ 495.
Just 495 rupees.
Okay, చాలా తక్కువ ప్రైస్లో మంచి బెస్ట్ ఐటమ్ అండి చెప్పాలంటే మ్యారేజ్ సీజన్లో. నిజంగా ఎంత బాగుందో చూడండి, పెట్టుబడులకైనా చాలా గ్రాండ్గా కనిపిస్తుంది శారీ కూడా.
అన్నీ
అండ్ నెక్స్ట్ ఐటమ్ చూసుకున్నా కూడా టిష్యూ శారీస్.
టిష్యూ శారీస్.
అసలు చాలా బాగున్నాయండి. ఏం ఓపెన్ చేయాలో కూడా తెలియట్లేదు. ఇదైతే ఓపెన్ చేసేద్దాము. టిష్యూ బెనారసి సాఫ్టీ, అది కూడా సాఫ్టీ ఎందుకు చెప్పానంటే ఇప్పుడు తెలుస్తుంది మీకు సాఫ్టీ అనేది. రిచ్ పళ్ళు ఇచ్చేసారు. అసలు ఎంత బాగా కనిపిస్తుందో చూడండి శారీ అయితే. మనకి షోరూమ్స్లోకి వెళ్ళామంటే ఇదే శారీని 2500 చెప్తాడు ఖచ్చితంగా.
ఫ్యాన్సీ కొత్త ప్యూర్ న్యూ కాన్సెప్ట్ మొత్తం.
చాలా బాగుంది అసలు. బోర్డర్ కూడా మంచి పట్టు స్టైల్ లాంటి బోర్డర్ ఇచ్చారు. అండ్ రన్నింగ్ బ్లౌజా?
రన్నింగ్ బ్లౌజ్ వస్తాయి దీనికి.
ఓకే సార్. ఇందులో కలర్స్ అయితే కనుక మీకు శారీ కలర్స్ ఏముంటుందండి, బోర్డర్స్లో colour change.
border colour different వస్తాయి.
ఓకే సార్, మరి ప్రైస్ ఇది 695 rupees.
695 rupees ma'am.
చాలా అంటే చాలా బాగుందండి నిజంగా, అసలు అస్సలు మిస్ చేయకండి ఐటమ్ని అయితే. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కనుక మీకు బాందిని, బాందిని అయితే తెలిసిందే కదా, ఎప్పటికీ డిమాండ్ తగ్గని ఎవర్ గ్రీన్ డిజైన్, అది కూడా ఫ్యాన్సీ ఐటమ్ మీద అన్నమాట. చూడండి ఎంత బాగుందో ఫ్యాన్సీ ఐటమ్ మీద. సో ఇదైతే పళ్ళు పాటు మొత్తం ఇదంతా జరీనే కదా సార్?
జరీ లైనింగ్ మొత్తం, జరీ లైనింగ్.
ఇది మొత్తం జరీనే, ప్లస్ సెల్ఫ్ వీవింగ్ కూడా ఉంది, మంచిగా designer zari border.
jacquard Border వస్తాయి మొత్తం కింద.
Okay ఓకే. అండ్ ఇది blouse.
Blouse part.
Okay sir, ఇందులో ఎన్ని కలర్స్ వచ్చినాయి?
8 కలర్ మ్యాచింగ్స్ వస్తాయి మ్యామ్.
8 కలర్సా? 1.
దీంట్లో నీకు వేరే వేరే డిజైన్స్ వేరే వేరే రేట్లో చాలా డిజైన్ దొరుకుతాయి. షాప్కి విజిట్ చేస్తే నీకు ఎక్కువ వెరైటీ చూపిస్తా.
ఓకే, ఇది ఇంకొక డిజైనా? ఓకే, అంటే ప్రతి దాంట్లో డిజైన్స్ ఉంటాయని చెప్తాం కదా, అట్లా అన్నమాట.
రేట్ మాత్రమే 595 రూపీస్ ఇది.
ఓన్లీ 595. ఈ ఐటమ్ ఏంటిది? చాలా బాగా కనిపిస్తుంది.
Silk item,
Silk item, fancy silk.
fancy silk item.
ఓహో ఓకే, 2 సైడ్స్ మాత్రం కడ్డీ బోర్డర్ ఇచ్చారు, జరీ కడ్డీ బోర్డర్.
కడ్డీ border,
బాగుంది, కాన్సెప్ట్ బాగుంది. అండ్ పళ్ళు శారీ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చేసారో. బాక్సెస్లో జరీ ఐటము, డిజిటల్ ప్రింటు, చాలా బాగుందండి, మంచి ఐటము. మరి బ్లౌజ్ ఎలా ఇచ్చారు? ఆహా, ఇట్లా ఇచ్చారు boxes.
border colour different, tissue lines, 4 colour matching వస్తాయి.
Okay, tissue lines లాగా ఇచ్చారు. okay,
దీంట్లో కూడా నీకు కావాలంటే డిజైన్స్ దొరుకుతాయి.
డిజైన్స్ దొరుకుతాయా?
4 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తాయి దీంట్లో.
ఓకే, బాగున్నాయి. ఇది కూడా జస్ట్ ఓన్లీ మినీ సెట్ అండి. దాదాపు అన్ని 4 కలర్స్ 6 కలర్సే ఉంటున్నాయి.
4 colours
ఓకే సార్, మరి ఇది price?
495 rupees ma'am.
Only 495 rupees మాత్రమే. ఓకే, నెక్స్ట్ చూసుకుంటే ఇది హ్యాండ్లూమ్ లాగా కనిపిస్తుంది కొంచెం,
Catalogue item ఇది, హ్యాండ్లూమ్ కలెక్షన్స్.
క్యాట్లాగ్ ఐటమ్, హ్యాండ్లూమ్ కలెక్షనే కదా. ఓకే, చూడంగానే గెస్ చేయొచ్చండి హ్యాండ్లూమ్ అని, ఎందుకంటే బాగా తెలుస్తుంది. చూడొచ్చు ఎంత బాగుందో. పళ్ళు కూడా డిఫరెంట్ జిగ్జాగ్ స్టైల్లో ఇచ్చారు, మంచి fancy tassels, 1 inch zari border అండి చిన్నది.
చాలా చాలా క్లాసీ కలెక్షన్. అంటే హ్యాండ్లూమ్ అంటే ఇట్లా చూడంగానే ఒరిజినల్ అయితే ఇట్లా చెప్పేస్తాం కదా, అట్లా ఈజీగా గెస్ చేస్తాను నేనైతే. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చి ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. ఇందులో క్యాట్లాగ్ కాబట్టి 9 డిఫరెంట్ కలర్స్ వస్తాయా లేకపోతే?
9 డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఒక బ్యాక్ లో కాంబో వస్తాయి మొత్తం 9 కలర్స్ the. ఒక డిజైన్ లో 9 కలర్స్ వేరే వేరే వస్తాయి,
అచ్చా, ఓకే, కాంబో వస్తుంది బ్యాగ్.
కాంబో వస్తాయి.
ఓకే సార్, మరి
దీంట్లో కూడా డిజైన్స్ దొరుకుతాయి నీకు, వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్ మాత్రమే. అన్ని క్యాటలాగ్ ఐటమ్ ఇది.
ఓకే, మరి ప్రైస్ ఎట్లా పడుతుంది?
585 rupees ma'am.
585 rupees ఉంది. ఓకే సార్, 585 రూపాయలండి. క్యాట్లాగ్ ఐటము చాలా బాగుంది, handlooms collections.
Different different new new concept colours ఉంది.
ఓకే సార్, మరి నెక్స్ట్ ఇది ఫ్యాన్సీ పట్టు కదా?
ఫ్యాన్సీ పట్టు,
ఫ్యాన్సీ పట్టు మంచిగా బుటీస్ అండ్ టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్స్ అండి, చిన్న చిన్న బోర్డర్స్. పళ్ళు చూసారా ఎంత డిఫరెంట్ ఉందో అసలు, చాలా గ్రాండ్గా ఉంది పళ్ళు కూడా.
గ్రాండ్ పళ్ళు ఉంది మొత్తం,
అండ్ శారీ కూడా చాలా క్లాసీగా కనిపిస్తుంది అసలు, ఎంత బాగా కనిపిస్తుందో శారీ కూడా చూడొచ్చు. ఓకే, బాగుంది. బ్లౌజ్ కూడా బుటీస్ ఇచ్చారండి, మంచి కల్నేత షేడ్ మీద బుటీస్ లాగా ఇచ్చేసారు.
చిన్న చిన్న జరీ బూటీస్.
ఓకే, ఇందులో ఎట్లా వచ్చినాయి colours?
6 colour matching వస్తాయి ma'am.
6 colours. Okay, light pastel shades ఇచ్చారు.
Pastel shades మొత్తం.
ఓకే సార్, ఇది ప్రైస్
595 రూపీస్.
595 అంతే, 595 రూపాయలండి. మీకు ఈ సెట్ నచ్చింది అంతే, ఈ సెట్ కావాలన్నా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
ఒక్క సెట్ కావాలంటే కూడా మేము కొరియర్ చేస్తాం మొత్తం. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది, కొరియర్ ఫెసిలిటీ ఉంది.
ఓకే,
కావాలంటే ఇక్కడ సిటీలో ఉంది ర్యాపిడో, ఏమైనా కావాలంటే అట్లా కూడా చేసేస్తా, అన్నీ చేసేస్తా, అన్ని ఫెసిలిటీ ఉంది మా దగ్గర.
అట్లా కూడా ర్యాపిడో కావాలన్నా కూడా ఇచ్చేస్తారు. Okay, super sir. So next పట్టునా మంచిగా ఉన్నాయండి, చాలా బాగుంది సార్.
పట్టు ఐటమ్
ఇది పట్టు ఐటమ్ ఏంటిది?
ఇది టిష్యూ పట్టు మేడం.
టిష్యూ పట్టు. ఓకే, అసలు ఎంత బాగున్నాయండి, చాలా చాలా బాగా కనిపిస్తున్నాయి శారీస్ కూడా. చూడండి ఎంత బాగున్నాయో. ఇదైతే పళ్ళు పట్టు కాబట్టి నేను ఎక్కువ మొత్తం ఓపెన్ చేయట్లేదు. బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చేసారు. శారీ మొత్తం వీవింగ్ వచ్చి చక్కగా బిగ్ బోర్డర్ ఇచ్చేసారండి. ఇందులో మీకు కలర్స్ చూడండి అసలు ఎన్ని వస్తున్నాయి సార్ సెట్కి? ఇవి 8 కలర్స్ వస్తాయి.
8 కలర్స్ వస్తాయి మ్యామ్.
సో హాఫ్ సెట్ కావాలంటే తీసుకోవచ్చా?
లేవు మొత్తం సెట్ సెట్ కంపల్సరీ తీసుకోవాలి.
సెట్ సెట్ తీసుకోవాలి. ఓకే, బాగున్నాయి చక్కగా, అన్ని కలర్స్ బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. ప్రైస్ ఎట్లా పడుతుంది?
రేట్ మాత్రమే 795 rupees ma'am, only 795.
only 795? నేను షాక్ అయ్యానండి ప్రైస్ని. ఓన్లీ 795 అంటే ఎంత తక్కువలో చూడండి అసలు, చాలా షాకింగ్ ప్రైస్. ఈజీగా 2000 2500కి సేల్ చేసుకోవచ్చు.
ఈజీగా సెల్ కావచ్చు, రీటైల్ షోరూమ్స్ అట్లనే దొరుకుతాయి నీ దగ్గర.
అవును, చాలా బాగున్నాయి అసలు ఐటమ్ అయితే. మరి నెక్ పట్టు, ఆ పట్టు ఏంటిది?
ఇది 2 గ్రామ్ పట్టు.
2 గ్రామ్ పట్టు బాక్స్ ప్యాకింగ్. అబ్బా ఎంత బాగుందో బాక్స్ ప్యాకింగ్. మనకి పెద్ద పెద్ద షోరూమ్స్లో వెళ్తే ఇట్లా బాక్స్లో పెట్టేసి 20, 25,000, 30,000 అంటారండి. ఇదే బాక్స్ ప్యాకింగ్. ఇంకా వాళ్ళ దగ్గర కంటే మీ దగ్గర ఇంకా క్లాస్ ఉంది. 2 గ్రామ్ పట్టు అంట. ఓపెన్ చేద్దాం. ఇది కూడా 2 గ్రామ్ పట్టులోనే మీనా వచ్చేసింది. ఓకే, రిచ్ పళ్ళునా ఇది?
రిచ్ పళ్ళు మొత్తం.
రిచ్ పళ్ళు. ఓకే, బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తారా సార్?
ప్లేన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ ఇస్తారు. ఓకే, ఇట్లా ప్లెయిన్ ఇచ్చి చిన్న బుట్టీస్ ఇచ్చేసారు.
చిన్న చిన్న బూటీస్,
ఓకే, శారీ మొత్తం ఇట్లా వచ్చేస్తుందండి. టిష్యూ బ్రైడల్ శారీస్ చెప్పాలి అంటే.
టిష్యూ బ్రైడల్ శారీస్ మొత్తం బ్రైడల్ వేర్.
ఓకే, ఇవి చక్కగా ఇట్లా బాక్స్ ప్యాకింగ్లో వస్తాయండి. ఈ శారీస్ అన్నీ కూడా ఇట్లా నీట్ బాక్స్ ప్యాకింగ్లో వస్తాయి. మరి ప్రైస్ సార్ ఇది?
1050 rupees madam, only just 1050 rupees.
Only 1050. ఆ బాక్స్కే పెట్టాలి ఆ కాస్ట్ కూడా.
<laughs>
అంత బాగున్నాయి అసలు, చాలా బాగున్నాయి. సార్ మీ దగ్గర బెనారస్ పట్టు కూడా చాలా స్పెషల్ అని విన్నాను.
అన్న బనారస్ ని నీకు మొత్తం రేంజ్ దొరుకుతాయి మా దగ్గర.
ఓకే
మొత్తం రేంజ్ తక్కువ నుంచి ఎక్కువ రేట్ వరకు అన్ని దొరుకుతాయి.
ఓకే,
ఒక వీడియోలో 2-3 ఐటమ్స్ మాత్రమే చూపిస్తాం.
బెనారస్లో ఇక్కడే ఉన్నాయండి, చూసేద్దాం. బెనారస్లో మంచి పట్టు ఐటమ్స్ ఒకసారి చూడొచ్చు. బెనారసి కతాన్ పట్టు అంటారట, అదేనా?
కతాన్ పట్టు,
ఓకే, ఇంకా రిచ్ పళ్ళు మొత్తం ఇది పళ్ళు అండి, రిచ్ పళ్ళు, మంచి ఫ్యాన్సీ టజల్స్. బ్లౌజ్ అయితే ఇట్లా సెల్ఫ్ జకాట్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇట్లానే ఉంటుందండి చక్కగా, మొత్తం ఆల్ ఓవర్ అంతా జాల్ డిజైన్ ఇచ్చేసారు.
జాల్ డిజైన్. దీంట్లో నీకు డిజైన్స్ కూడా ఎక్కువ దొరుకుతాయి మా దగ్గర.
ఓకే,
దీంట్లో 10, 15, 20 డిజైన్ రెడీగా దొరుకుతాయి మా దగ్గర.
రెడీగా. ఓకే, సెట్ కూడా చిన్నదా?
ఇంకా చిన్న set 4 colour matching set వస్తాయి ఓన్లీ.
4 colours. ఓకే సార్, చాలా బాగుంది అసలు ఐటమ్. మరి ప్రైస్ అది చెప్పగలరా?
ఈ ప్రైస్ మాత్రమే 875 రూపీస్.
ఓన్లీ 875. బయట మార్కెట్లో అయితే 1000 ప్లస్ నడుస్తుంది.
100% దొరుకుతాయి.
అవును. సో నెక్స్ట్ సార్ ఇది పట్టు బెనారసి, ప్యూర్ బెనారస్ పట్ట.
బనారస్ పట్టు,
ఓకే, ఇది కూడా రిచ్ పళ్ళు, ఏంటంటే కాపర్, మొత్తం కాపర్ బేస్లో వస్తుంది.
copper design.
బ్లౌజ్ అయితే మీకు ఇట్లా ప్లెయిన్ ఇచ్చేస్తారు, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇట్లా, మొత్తం ఇది కూడా ఆల్ ఓవర్ అంతా జాల్ డిజైన్ అయితే వచ్చేస్తుందండి. ఇది కాపర్ జరీలో రావడం వల్ల కొంచెం షేడ్స్ కూడా కలర్ అయితే షేడ్స్ అయితే ఉంటాయి. ఇది కూడా మీకు 4 to 5 colour matching set వస్తుంది. ఇది ఎంత ప్రైస్ పడుతుంది?
625 rupees ma'am,
Only 625 rupees, 625 రూపాయలండి కేవలం.
just only.
ఇంకా మేమైతే వీడియోలో కొన్నే చూపించాము. ఇంకా ఇక్కడ మీకు ఐటమ్స్ చూడొచ్చు, catalogues items, daily wear.
చాలా ఐటమ్స్ దొరుకుతాయి. Catalogue items, synthetic item, పట్టు ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్, అన్ని ఐటమ్స్ దొరుకుతాయి మా దగ్గర.
Okay okay
video call facility కూడా ఉంది. నీకు కావాలంటే వాట్సాప్ పెట్టాలంటే వాట్సాప్ ఫెసిలిటీ కూడా ఉంది.
అన్ని ఫెసిలిటీ ఉంది మా దగ్గర.
ఓకే, జస్ట్ కొన్నే చూస్తున్నాము.
జస్ట్ ఓన్లీ వీడియో మాత్రమే, కొన్ని డిజైన్స్ కొన్ని రకాలు చూపిస్తున్నా. కావాలంటే కాల్ చేయండి, నీకు వాట్సాప్ లో పిక్స్ పెడతా, వీడియో కాల్ అంటే వీడియో కాల్ లో చూపిస్తా, అన్ని వెరైటీ చూపిస్తాను.
ఓకే అండి. సో చూసారు కదండి, గీతా శారీస్లో మంచి లెహెంగాస్ కలెక్షన్స్ మీకు 700 ఎబో ఉన్నవన్నీ కూడా 299లో ఇచ్చేస్తున్నారు. మంచి పట్టు ఐటమ్స్ కూడా బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. సో ఎవ్వరు మిస్ అవ్వకండి. బిజినెస్ చేసుకునే వాళ్ళైనా మ్యారేజ్ సీజన్ కలెక్షన్స్ కావాలి అనుకున్నా ఫాస్ట్గా విజిట్ చేయండి. మనకి పటేల్ మార్కెట్లో అయితే లొకేట్ అయి ఉంటుంది. ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పాలి అనుకుంటే అగర్వాల్ కాలేజ్ ఆపోజిట్లో అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇంకా లొకేషన్ డీటెయిల్స్ కోసం ఏదైనా ప్రైస్ కానీ డిజైన్స్ గురించి కానీ అప్డేట్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.